నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. Ambedkar గారు మహనీయులు, మహోన్నత వ్యక్తులు, భారత రాజ్యాంగ నిర్మాత. రకరకాలుగా ఎన్నో విధాల కష్టాలు నష్టాలు చవిచూసిన ఒక మహనీయుడు. తన కుటుంబానికి కూడా పూర్తిగా సహకారం చేసుకోలేక, సాయం అందించుకోలేక, ఎన్నో విధాల శత విధాలుగా ఇబ్బందులు గురైన వ్యక్తులలో, మహనీయులలో ప్రముఖులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ప్రపంచ దేశాలలో అక్కడక్కడక్కడక్కడ చదివి ఎన్నో విధాలుగా ఆ చదువులకు తగిన విజ్ఞానాన్ని ఏర్పాటు చేసుకొని ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన ఆ మహనీయులకు దాదాపు భారతదేశం పుట్టి పెరిగిన భారత రాజ్యాంగంలో విధి విధానాల్లో భాగంగా ఆ మహనీయులకు ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఆ మహనీయుల దర్శక నిర్మాత విధి విధానంలో వ్యక్తులు ఏ విధంగా అయితే వాళ్ళ జీవన శైలిలు ఉన్నాయో, ఏ విధంగా అయితే రాజకీయ విధానాలతో ముందుకెళ్తున్నారో, ఎవరైతే రాజ్యాంగ విలువలతో కూడిన రాజకీయాన్ని చేస్తున్నారో వీళ్ళందరూ కూడా పూర్తిగా రాజ్యానికి రాజ్యాంగానికి కట్టుబడి ఉండాల్సిన వ్యక్తులే. అయితే చాలా వరకు ఆయన అనుకున్న విధానాలలో భాగంగా ఎవరైతే కేవలం సమాజంలో ఇబ్బందులు గురయ్యే వ్యక్తులు రాజకీయంగా ముందుకొచ్చి వాళ్ళ రిజర్వేషన్ ఫలాలలో అన్ని విధాలుగా రిజర్వేషన్లు తీసుకునే విధంగా బాధ్యతగా ఒక భావి పౌరులుగా రాజ్యాంగంలోని కొన్ని కొన్ని శాసనాలు, కొన్ని కొన్ని చట్టాలలో ఎన్నో లిఖించబడ్డ పౌరునికి హక్కులతో ఏ విధంగా అయితే గిన భారతదేశంలో ముందుకు వెళ్ళాలి అన్న ఒక సంపూర్ణమైన భావజాలాన్ని ఆయన ఇవ్వడం ఎన్నో విధాలుగా ఈరోజు చాలా వరకు పేదరికంలో కూడా ఒక రిజర్వేషన్ ఫలాల భాగంగా రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కావడం ఆ మహోన్నత వ్యక్తి ఆదర్శాన్ని తీసుకొని మనం ఇంకొకరికి నిదర్శనంగా ఉండే విధంగా పౌరులం ఉండాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం. కాబట్టి ఆయన విధి విధానాలు తూచా తప్పకుండా పాటించే విధంగా Mahajana Rashtra Samithi, అదేవిధంగా చాలా వరకు నాయకులు, సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఎన్నో విధాలుగా పార్టీలు, ఎన్నో విధాల రాజకీయం, అందరూ కూడా చాలా వరకు ఒక లౌకిక విధానాలతో ముందుకు వెళ్ళే ప్రలోభాలకు, ప్రమాణాలకు లేదంటే పరిణామాలకు ఇబ్బందులు గురయ్యే ప్రమాదాలు కాకుండా మంచి అభిప్రాయాలతో, మంచి ఆలోచన విధానాలతో, ఆయన నడవడిక విధానాలతో ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ఒక్క పౌరులు ఉండాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నారు.